హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? సో లంచ్ టైం అయింది. ఏం స్పెషల్ చేశారు ఇవాళ నాకు కామెంట్ చేయండి. అండ్ ఎండలు అయితే బయట అసలు ఘోరంగా ఉన్నాయి బాబోయ్. మళ్ళీ వడగాలులు కూడా స్టార్ట్ అయ్యాయి. దీనికి తోడు చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. అసలు వాటర్ ఎక్కువ తీసుకోండి. పోయినట్టే పోయి మళ్ళీ వచ్చాయి. వానలు పడుతున్నాయిలే అనుకుంటే మళ్ళీ ఎండలు స్టార్ట్ అయ్యాయి. అసలు ఈసారి అయితే వడగాలులతో వస్తుంది బాబోయ్. చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. నేనేం చేశానో చెప్పనా? ఇదిగోండి పచ్చడి అండ్ కోడిగుడ్డు ఫ్రై, సాంబార్ అనమాట. సో నేనైతే సాంబార్ తినట్లేదు, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పి పచ్చడను. ఇదిగోండి కోడిగుడ్డు వేపుడు అనమాట. ఇది ఉల్లికారం, కోడిగుడ్డు ఉల్లికారం సూపర్గా ఉంది అసలు టేస్ట్. ఇట్లా ఒక ముద్ద తీసుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ ఒక్క ముక్క పెట్టుకొని తింటే ఉంది అసలు బాబోయ్, సూపర్గా ఉంది టేస్ట్. యాక్చువల్లీ పచ్చడి పెట్టిన పచ్చడి సూపర్గా ఉంది, నాకు భలే నచ్చింది. ఇక అది అయిపోగానే మళ్ళీ వెంటనే కోడిగుడ్డుతో ఒక ముద్ద తినేసేయాలి. అసలు సూపర్గా ఉంది టేస్ట్. మీరేం చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye guys.